రాష్ట్రంలో మారుబేని పెట్టుబడులు వెయ్యి కోట్లు. అబ్బా, జపాన్ దాకా పోయి వెయ్యి కోట్లు తీసుకొచ్చినాయి మన సారు. వెయ్యి కోట్లు. ఈ వెయ్యి కోట్లు ఎన్ని సంవత్సరాల అక్కడికి వస్తాయి? మళ్ళీ దీన్ని ఓ లక్ష కోట్లు తెచ్చినట్టు రాసిన ఇట్లా మొత్తం అంకెలు పెట్టి సున్నా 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 ఒకటి వెయ్యి కోట్లు. జపాన్ దాకా పోయి వెయ్యి కోట్లు తెస్తావు, ఇక్కడ భూములు మేము ముప్పై వేల కోట్లు సంపాదిస్తావు. ఇదేనా ముఖ్యమంత్రి గారు? ఇప్పుడు జపాన్కు పోయడానికి రాను పోను నీ యంత్రాంగాన్ని అంతా వేసుకొని పోవడానికి ఓ ఐదు కోట్ల పది కోట్ల కథమే ఉండేయా? అవి కట్ చేసుకొని ఎంత తెస్తానో చెప్పు. ఏది నీ రాను పోను ఛార్జీలు, నీ అక్కడ స్టే ఉండడానికి, నువ్వు అక్కడ ఫుడ్ తినేది, అక్కడ వాళ్ళు పెడితే ఏం లేదు పర్లేదు, ఫ్లైట్ ఛార్జీలు అన్నా మీరు పెట్టుకోవాల్సిందే కదా. కాబట్టి మొత్తానికైతే revanth reddy గారు వెయ్యి కోట్లు తీసుకొస్తాండే. ఈ వెయ్యి కోట్లు మరి ఎన్ని రోజులు ఉంచుతారో చూడాలి. తీసుకురాగానే గుంజుకుంటారు కావచ్చు, నాకింత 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 అని మంత్రులు. సీఎం revanth reddy జపాన్ పర్యటనలో ఒప్పందం, ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు అంగీకారం, దశల వారీగా ఆరు వందల ఎకరాల్లో అభివృద్ధి, లెటర్ ఆఫ్ ఇంటెంట్ పై ఆఫీసర్లు కంపెనీ ప్రతినిధుల సంతకం. ఫ్యూచర్ సిటీలో ఫస్ట్ ఇండస్ట్రియల్ పార్క్ ఇదే, సీఎం రేవంత్. ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల ఉద్యోగాలు వస్తాయని వెల్లడి. సోనీ కంపెనీ హెడ్ ఆఫీస్ను సందర్శించిన సీఎం టీం, పెట్టుబడులకు హైదరాబాద్లో ఉన్న అనుకూలతలపై వివరణ. అయితే ఇప్పుడు ఇందులో ఖచ్చితంగా వీళ్ళు వెయ్యి కోట్లు పెట్టిందంటే వీళ్ళకి సంబంధించి ఏదో ఒకటి ఇక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ ఒట్టిగా ఎవరు ఇయ్యరు. వీళ్ళకి ఇంత జాగో లేకపోతే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అని చెప్తాను కదా, ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీలో ఏమైనా కార్పొరేట్ సంబంధించి ఆఫీసో కమర్షియల్ కాంప్లెక్స్లో ఏదో ఒకటి వీళ్ళకి ఇస్తారు. ఇవ్వకపోతే వాళ్ళెందుకు ఇస్తారు? వెయ్యి కోట్ల పెట్టుబడులు వాళ్ళెందుకు ఇస్తారు? కాబట్టి ఏదో ఒకటి ఇప్పుడు జపాన్ వాళ్ళకి ఇస్తాను. జపాన్ నుండి తెచ్చే డబ్బులు చెప్తాను కానీ జపాన్ వాళ్ళకు మనమేమి ఇస్తామని చెప్తలేరు ముఖ్యమంత్రి గారు. వాడు ఒట్టిగానే అప్పిచ్చిండు మనకు అన్నట్టు చెప్తాను. అప్పేవాడు ఏమి ఒట్టిగా ఇయ్యడు, మళ్ళీ వానికి ఏదో ఒకటి లాభం చేకూరితేనే వాడిస్తాడు.